దేవరకద్ర మండలం కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించే అనంతరం జాతీయ జెండా గౌరవ వందనం సమర్పించారు దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంజలిరెడ్డి, రాఘవేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు లక్ష్మీకాంత్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, రామాంజనేయులు, జానకిరాములు, మొగులన్న, నారాయణ, అశోక్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే.
అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో త్యాగధనుల ఫలితంగా 1947 ఆగస్టు 15వ తారీఖు మనకు స్వాతంత్రం సిద్ధించడం జరిగింది. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత మన భారతదేశాన్ని ముందుకు నడిపించాలంటే మనకంటూ ఒక ప్రత్యేక రాజ్యాంగం ఉండాలనే లక్ష్యంతో, ఎందుకంటే అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు తయారు చేసిన చట్టాల మీద ఆధారపడి మనం పాలన కొనసాగిస్తూ ఉండే.